Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ బుధవారము ఉదయము పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కుటుంబ ఆశీర్వాద ప్రార్థన ఉన్నది. మీ కుటుంబంలో ఏ విధమైన సమస్యలు ఉన్నప్పటికీ ఏడు బుధవారాలు ప్రార్థనలో పాల్గొనమని మనవి చేస్తున్నాం. అలాగే మీ స్నేహితులు, మీ బంధువులు కూడా ఈ విషయాన్ని తెలియజేసి అందరూ కూడా బుధవార ప్రార్థనలో పాల్గొనమని మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము, నీ సోదరుడు నీకు విరోధముగా తప్పిదము చేసిన యెడల నీవు వెళ్ళి అతనికి తన దోషములను ఒంటరిగా నిరూపించి బుద్ధి చెప్పాలి. నీ మాటలు అతడు ఆలకించిన యెడల వానిని నీవు సంపాదించుకొనిన వాడు ఒగుదువు అనే మాట. నీ సోదరుడు అంటే క్రైస్తవులందరూ మన సహోదరి సహోదరులు. వారు ఏ కులానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ఏ వర్గానికి చెందిన వారైనా, ఏ కుటుంబానికి చెందిన వారైనా సహోదరి సహోదరులు అని తెలుసుకోవాలి. మన జీవితంలో వివిధ సంస్థలకు చెందిన సభ్యుల కన్నా కుటుంబ సభ్యులకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అందుకే ఏ విధముగా మన కుటుంబ సభ్యుల ఎడల ప్రేమ, ఆప్యాయతలు, శ్రద్ధ కలిగి ఉంటామో అలాగే క్రైస్తవ సంఘం ఎడల కూడా ప్రేమ, ఆప్యాయతలు, శ్రద్ధ కలిగి ఉండాలి అని ప్రభువు కోరుకుంటూ ఉన్నారు. అంటే నీ కుటుంబ సభ్యుల్ని ఎలా ప్రేమిస్తావో సంఘ సభ్యులను కూడా అలాగే ప్రేమించాలి. సంఘము అంటే మన కుటుంబం అని భావించాలి. మనం ఎప్పుడూ కూడా Grace Temple మనం కుటుంబముగా భావిస్తాం. Grace Temple అంతా కూడా కేవలం ఒకే కుటుంబంలాగా మనం ఉంటాము. కుటుంబంలో ప్రతి మనిషి సంతోషం కుటుంబ సభ్యుల అందరి సంతోషం అవుతుంది. ఎప్పుడు కూడా గమనించండి, కుటుంబంలో ప్రతి మనిషి సంతోషం కుటుంబ సభ్యుల అందరి సంతోషం అవుతుంది. అలాగే ప్రతి మనిషి బాధ, ఇంట్లో ఒక్కరికి బాధ వస్తే ఆ రోగం కుటుంబ సభ్యులందరిది అవుతుంది, అందరి మీద లోటు పడుద్ది కదా. కొంతమంది మనుషుల సమూహమే కుటుంబం, కొన్ని కుటుంబాల సమూహమే సంఘం, కొన్ని వేల లక్షల కుటుంబాల సమూహమే దేశం, ప్రపంచం అంటారు కదా. కొన్ని ఇటుకరాయలు కలిస్తే గోడ, కొన్ని గోడలు కలిస్తే అది ఒక ఇల్లు. కనుక అలాగే మన కుటుంబాలు అన్నీ కూడా కలిస్తేనే అదొక దేశం, అదొక ప్రపంచం.
క్రైస్తవుడు తన క్రైస్తవ సంఘం ఎడల వ్యక్తిగతమైన బాధ్యతను కలిగి ఉన్నాడు. దేవుడు ఏ విధముగా యెహెజ్కేలు ప్రవక్తని తన ప్రజలకు కాపలాదారుడుగా కావలి కాయమన్నాడో అదే విధముగా మనము కూడా మన తోటి సహోదరి సహోదరుల ఆ శ్రేయస్ కోసం బాధ్యత కలిగి ఉండి కలిగి ఉండాలి అని ప్రభు యొక్క ఇక్కడ ఆయన యొక్క ప్రబోధనం. ప్రియ దేవుని బిడలారా, ఆ రోజు ప్రభు మాట్లాడారు, కయీను నీ తమ్ముడైన హేబేలెక్కడా అని. కనుక ఈరోజు కూడా ఆ మాట మనలను కూడా ప్రశ్నిస్తూనే ఉన్నది. దానికి మనం కయీను వలె నా సోదరునికి నేను కాపరినా అని అనేక పర్యాయాలు సమాధానం చెప్పి ఉంటాం. కనుక నీ సోదరుని నువ్వు సరిదిద్దాలి అని ప్రభు యొక్క మాట ఇక్కడ. మన కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోతే ఏ విధముగా కుటుంబ సభ్యులందరూ అతని ఆరోగ్యం కుదుట పడుటకు శ్రద్ధ వహిస్తారో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారో, చేయగలిగిన సహాయం చేస్తారో, అలాగే మన కుటుంబంలో కానీ సంఘములో కానీ మనకు తెలిసిన వారు ఆధ్యాత్మికంగా అనారోగ్య పరిస్థితులలో జీవిస్తున్నప్పుడు వారి స్థితి మెరుగుపడడానికి మనం కూడా శ్రద్ధ వహించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి, చేయగలిగిన సహాయము చేయాలి. నీకు విరోధముగా తప్పిదము చేసిన యెడల, మనకు వ్యతిరేకంగా ఎవరైనా తప్పిదం చేసినప్పుడు మనం కక్షపూరితముగా వ్యవహరించకుండా తప్పు చేసిన వ్యక్తితో చొరవ తీసుకొని మాట్లాడాలి. తప్పు చేసింది ఎదుటి వ్యక్తి కదా, తనే వస్తాడు, ఆమె వస్తుంది, నన్ను క్షమాపణ అడగాలి అని ఎదురు చూడమాకండి. తప్పు ఎవరు చేసినా, ఒకవేళ ఎదుటి వ్యక్తి చేసినా సరే చొరవ తీసుకోండి. ముందే మాట్లాడే వ్యక్తి నువ్వే కావాలి, మీరే అవ్వాలి. ఫస్ట్ మీరే పలకరించండి. అతనికి తన దోషములను ఒంటరిగా నిరూపించి బుద్ధి చెప్పాలి. వైద్యుడు ఆపరేషన్ చేయడానికి ముందు ఏ విధంగా జాగ్రత్తగా ఎక్స్రే రిపోర్ట్ పరిశీలిస్తాడో ఆ విధంగా తప్పు ఎలా జరిగింది, తప్పు ఎవరు చేశారు అని ముందు విషయం వివరంగా పరిశీలన చేసి ప్రార్థన చేసుకొని ఆత్మ సహాయంతో వ్యక్తిని ఒంటరిగా కలిసి అతని దోషం నిరూపించడానికి ప్రయత్నించాలి. ఇది చాలా కష్టమైన క్లిష్టమైన పని.
దొంగతనం, ఒక వ్యక్తి మరొక వ్యక్తి ఇంట్లో దొంగతనం చేశాడు. ఆ వ్యక్తితో ఒంటరిగా మాట్లాడి తాను ఏ రోజు దొంగతనం చేశాడు, ఏమి దొంగతనం చేశాడు, తన దగ్గరున్న ఆధారాలు ఏమిటి అన్నీ చెప్పాలి. ఒక వ్యక్తి మీతో మంచిగా ఉంటూనే ఇతరులతో మీ గురించి చెడుగా మాట్లాడుతున్నాడు. ఆ విషయం మీకు తెలిసింది. ఆ వ్యక్తిని పిలిచి మాట్లాడాలి. ఆ వ్యక్తిని పిలిచి మాట్లాడాలి. లేదు, ఒక వ్యభిచారం, ఒకడు మరొకరి జీవిత భాగస్వామితో వ్యభిచారం చేస్తూ ఉన్నాడు. ఆ విషయం భర్తకు లేక భార్యకు తెలిసింది. తెలిసిన వ్యక్తి తప్పు చేస్తున్న వ్యక్తితో ఒంటరిగా పిలిచి, నువ్వు చేస్తున్న పని ఎంత మాత్రము సరైనది కాదు, ఇప్పటికైనా ఈ తప్పుడు పని మాని అని ప్రేమతో బాధతో మాట్లాడి తన తప్పును తెలుసుకునే విధంగా చెయ్యాలి. ఆ విధంగా చేయటం సులభమంటారా? కానే కాదు కదా. కానీ ఇదే దైవత్వం అంటే. ప్రభు కోరుకునేది ఇదే. అతడు వినకపోతే ఇద్దరు ముగ్గురు సాక్షుల దగ్గరికి విషయాన్ని తీసుకొని వెళ్ళాలి. అప్పటికి వినకపోతే సంఘం ముందుకు తీసుకొని వెళ్ళాలి. అప్పటికీ వినకపోతే అతన్ని బహిష్కరించాలి. అది ప్రభు చెప్పారు. ప్రియ దేవుని బిడలారా, మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, బలిపీఠం దగ్గరికి వచ్చేటప్పుడు, మీ కానుక తెచ్చేటప్పుడు మీ సోదరునిపై మీకు సమాధానం లేకపోతే నీ బలిపీఠము బలిపీఠం దగ్గర నీ అర్పణ అక్కడే విడిచిపెట్టి వెళ్ళి ఆ వ్యక్తితో సమాధాన పడి రావాలి, అప్పుడు నీ కానుకను చెల్లించాలి అని ప్రభు చెప్పారు కదా. కనుక ఇలా చేయాలి. వారిని నువ్వు సంపాదించుకుని వాడు అవుతావు. కనుక నీవు అతన్ని గనక అయితే ఒక వ్యక్తిని నువ్వు సంపాదించిన వాడు అవుతావు. మీలో ఎవరైనా సత్యమునకు దూరం అయ్యారనుకోండి, మరి ఒకడు వానిని సన్మార్గమునకు తెచ్చారు అనుకోండి, కనుక పాపాత్ముని దుర్మార్గత నుండి మరలిస్తే అతని ఆత్మను నరకము నుండి కాపాడిన వారు అవుతారు. కనుక ఒక ఆత్మను రక్షించిన వారు అవుతారు, ఒక ఆత్మను సంపాదించుకున్న వారు అవుతారు. మీరు పాపంలో ఉన్న వ్యక్తిని, దారి తప్పి నశించిపోతున్న వ్యక్తిని, ఆ వ్యక్తి అడల ప్రేమతోనే మీరు గద్దించాలి, ప్రేమతోనే బుద్ధి చెప్పాలి, ప్రేమతోనే సరిచెయ్యాలి. కానీ ఏ ఉత్తర ఉద్దేశంతో ఎదుటి వ్యక్తిని సరిచేయడానికి ముందుకు రాకూడదు. ఆ వ్యక్తిని కేవలం ఆ ఆవేశంగా లేదా కోపంతో మీరు మార్చాలి అనుకుంటే మీరు ఆ వ్యక్తిని ఎప్పటికీ మార్చలేరు. నా మాట కాదు, ప్రభు యొక్క మాట. ప్రేమతోనే ఆ వ్యక్తిని మీరు మార్చాలి.
ఒకరిద్దరిని మీ వెంట తీసుకొని వెళ్ళాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, అతను వినకపోతే ఒకరిద్దరిని మీరు వెంట తీసుకొని వెళ్ళాలి. ఫస్ట్ ఆ వ్యక్తిని దిద్దడానికి మీరే వెళ్ళాలి. ఒక వ్యక్తిగానే తప్పు చేసిన వ్యక్తితో ఒంటరిగా మాట్లాడండి. ప్రభు చెప్పిన మాట, చేసిన తప్పును వివరించాలి. మనసు మార్చుకొని జీవిస్తే తనకు, తన కుటుంబమునకు, సంఘమునకు శ్రేయస్కరమని చెప్పాలి. ఈ విధంగా చెప్పుడు ద్వారా రెండు విషయాలు అర్థమవుతాయి. ఈ విధంగా చేయడం ద్వారా ఆ వ్యక్తి యొక్క పేరు చెడిపోకుండా కాపాడబడిన వాడవుతాడు. ఈ విధంగా చేయటం ద్వారా ఆ వ్యక్తి కూడా మనం అతని మీద ఉన్న ప్రేమ ఆ సరిచేస్తున్న వారం అవుతాం. కనుక మీరు గమనించాలి. ఒకవేళ మనం వ్యక్తిగతంగా వెళ్ళి ప్రేమతో మాట్లాడినా ఆ వ్యక్తి తన అలవాటును మార్చుకోలేదు, తన తప్పును మార్చుకోలేదు. అప్పుడు రెండో పద్ధతి ఏంటో తెలుసా? ఒకరిద్దరిని వెంట తీసుకొని వెళ్ళాలి. ఒకవేళ ఆ వ్యక్తి మొదటి పద్ధతి వలన మారడానికి నిరాకరిస్తే ఇద్దరు ముగ్గురు పెద్దల వద్దకు అతను తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు ఆ వ్యక్తి మారడం కావాలి. కాబట్టి మనకు నచ్చిన, మనకు తెలిసిన పెద్ద మనుషుల దగ్గరికి తీసుకొని వెళ్లకుండా, నీకు ఇష్టమైన వారి దగ్గరికి తీసుకొని వెళ్లకుండా, ఎవరు చెప్తే ఆ వ్యక్తి వింటాడు, ఎవరు అతనికి అర్థమయ్యే విధంగా చెప్పగలరు అని ముందుగానే ఆలోచించి ఆ వ్యక్తుల దగ్గరికి ఆ విష ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళాలి, లేదా ఆ విషయాన్ని తీసుకొని వెళ్ళాలి. మూడో పద్ధతి ఏంటంటే సంఘానికి తెలపాలి. ప్రభు చెప్పింది, మీ సంఘంలో ఒక వ్యక్తి తప్పు చేశాడు, సంఘ కాపరిగా మాట్లాడాలి. లేదు అంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో మాట్లాడించాలి, లేదు అంటే సంఘంలో మాట్లాడాలి. కనుక సంఘ పెద్దల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకొని వెళ్ళాలి. అప్పటికి కూడా ఆ వ్యక్తి వినకపోతే ఇక ఆ వ్యక్తిని అవిశ్వాసిగా, సొంకరిగా, అంటే పాపాత్ముడిగా ఆ ఇక వదిలేయటం, వాడిని అవిశ్వాసిగా, సొంకరిగా పరిగణించాలి. ప్రియ దేవుని బిడలారా, మనకు కొంత ఆశ్చర్యం కలుగుద్ది అలా వదిలేయటమా అని. ఎందుకంటే యేసు ప్రభు వారు తన పన్నెండు మంది శిష్యుల్లో సుంకరి అయిన మత్తయి గారిని పిలిచారు. అంతేకాదు, సుంకరి అయిన మత్తయి గారే వ్రాస్తూ అటువంటి వ్యక్తిని అవిశ్వాసిగా, సుంకరిగా పరిగణించమని అంటున్నారు. సుంకరిగా వదిలేయాలి అంటే సుంకరులు అంటే పాపులుగా లెక్కేసేవాళ్ళు. మత్తయి సువార్త రాసిన ఆయన మత్తయి సుంకరే. ఇప్పుడు ఈ మత్తయ్య రాశాడు ఈ విషయాలన్నీ కూడా. విన్నారా? ఇక ఆ వ్యక్తి నీకు సోదరుడు కాడు, సోదరి కాదు అని అర్థం. ఇక ఆ వ్యక్తి సంఘము నుండి వెలివేశారు అని అర్థం. ఇక ఆ వ్యక్తితో విశ్వాసులైన వారు ఎవ్వరూ ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు అని అర్థం.
కనుక నాలుగో పద్ధతి ఏమిటంటే, ఈ మూడు పద్ధతులు వినలేదనుకోండి, మూడు పద్ధతులు వినకపోతే ఇక అతను వదిలేసినప్పటికీ కూడా మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండాలి, ఆ వ్యక్తికి మార్పు కలగాలి, మార్పు చెయ్యాలి అని. ఈ మధ్య కాలంలో ఒక సంఘంలో ఒక వ్యక్తికి ఇలాగే సంఘ కాపరి తప్పు చేయవద్దు అని చెప్పాడు. ఆ వ్యక్తి వినలేదు. సంఘ పెద్దలతో చెప్పించారు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటే అప్పటికే అతను వినలేదు. సంఘములో చెప్పినా వినలేదు. ఇక లాస్ట్కి ఆ రివర్స్ తిరగటం స్టార్ట్ చేశాడు. చివరికి సంఘం మానేశాడు. ఆ సంఘ కాపరి చేసిన పని ఏమిటంటే, ఇంకా ఏ సంఘానికి వెళ్లకుండా, ఏ సంఘానికైతే వెళుతున్నాడో ఆ సంఘములో కూడా ఇలాగే చేస్తాడు అని ఆ నిఘా వేసి సంఘ యవనస్తులతో నిఘా వేయించి ఏ సంఘానికైతే వెళుతున్నాడో ఆ సంఘ కాపరికి ఫోన్ చేసి చెప్తున్నాడు, ఈ వ్యక్తిని నేను మందలించా, తన పద్ధతి మార్చుకోలే, సంఘములో ఉన్న పెద్దలతో చే మాట్లాడించా, అతను మారలేదు. మూడోది, సంఘములో తెలియచేసా, మారలేదు. పైపెచ్చు అతను తిరుగుబాటు చేస్తున్నాడు. కనుక సంఘానికి నష్టం కలగకుండా నిమిత్తమై మీకు కూడా తెలియచేస్తున్నా అనే మాటల్లో నాకు కూడా తెలియచేయటం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించాలి ఇక్కడ. అంటే అతను ఎటుగాని వాడైపోయాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చారో చూడండి. కనుక ఈరోజు దేవుని మాటలు వింటున్న మీరు మీ సహోదరుడు తప్పు చేస్తే ఫస్ట్ మీరే పలకరించడం తప్పేముంది? అతను దారిలో పెట్టడానికి ప్రయత్నించండి. ప్రభువుకు చాలా సంతోషం కదా. ఒక వ్యక్తి దారి తప్పుతుంటే ఏ విధంగానైనా మీరు ఆ వ్యక్తిని దారిలో పెట్టడం అనేది ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మత్తయి సువార్తలో ఉన్న భాగాలు ఇప్పటికే చాలా విషయాలు ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు మరొక వ్యక్తి మాట వినకపోతే ఎలా అతన్ని పలకరించాలి, ఎలా బుద్ధి చెప్పాలి అని మీరు మాతో మాట్లాడారు. కనుక మాలో ఎవరైనా మీ మాట వినకపోతే మీరే వారితో మాట్లాడి మీ మాటకు లోబడే కృపను వారికి ఇమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఎవరైతే కలిగి ఉన్నారో వారిని, వారి కుటుంబాలను వ్యక్తిగతంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయపరంగా కానీ అన్ని విషయాల్లో కూడా వారు వారి కుటుంబాలు దీవించబడులాగున కృప దయచేసి నాయన ఈ Grace Temple సంఘ సభ్యులందరూ కూడా అయ్యా మీ కొందనాలు. అలాగే ఈ యూట్యూబ్లో ఈ యొక్క ఆ మెసేజ్ వింటున్నటువంటి వారు ఎక్కడున్నప్పటికీ కూడా వారిని వారి కుటుంబాలను ప్రత్యేకంగా దీవించి దైవాశీర్వాదాలతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వర్తమానం మీకు నచ్చితే అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ బటన్ నొక్కండి. మీరు పొందుకున్న అభిప్రాయాన్ని తెలియచేయమని మనవి చేస్తున్నాము.